Welcome to K L nine news. Anakapalli market committee chairman గా పచ్చికూర రాము డైరెక్టర్ల ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు.
అనకాపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గా పచ్చికూర రాము డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం. పాల్గొన్న అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు. కామెంట్స్. అనకాపల్లి ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్ కి పూర్వ వైభవం తీసుకొచ్చేలా కృషి. కూటమి పార్టీ నాయకులంతా కలిసి ఉంటూ అభివృద్ధి సాధిస్తాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారం, సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో రాష్ట్రానికి పరిశ్రమలు, భారీ పెట్టుబడులు వస్తున్నాయి. ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని పన్నాగాలు పన్నినా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అడ్డుకోలేరు.
ఉన్నటువంటి మార్కెట్ ని మళ్ళీ మనందరం సమిష్టి కృషితో పూర్వ వైభవాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ వందలాది మంది కార్మికులు కానీ, వ్యాపారులు కానీ, రైతులు కానీ ఈ మార్కెట్ మీద ఆధారపడినటువంటి ఉన్నారు. ఈ మార్కెట్ ఎప్పుడు కూడా ధర్మంగా, న్యాయంగా చేసేటువంటి మార్కెట్గా, మార్కెట్ కమిటీ ఉన్నప్పటికీ, రెగ్యులేటర్ మార్కెట్ కమిటీ అయినప్పటికీ రైతుకి ఒక్క రూపాయి కూడా బకాయి లేకుండా ఎప్పుడు డబ్బు అప్పుడే చెల్లించేటువంటి మార్కెట్ ఏదైనా దేశంలో ఉన్నదంటే అది ఒక అనకాపల్లి మార్కెట్ మాత్రమే. ఇప్పటికీ కూడా ప్రతిష్ట నిలబెట్టుకుంటా ఉన్నారు. అందుకే ఈ విశాలమైనటువంటి స్థలాన్ని ఉపయోగించాలనేటువంటి ఆలోచనతోనే ఈ మధ్యన అధికారులతో కూర్చొని, మార్కెట్ డైరెక్టర్తో కూర్చొని ఈ మార్కెట్, ఈ బెల్లం మార్కెట్తో పాటు ఇతర మార్కెట్లు కూడా ఇక్కడ తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఒక రైతు బజార్ అన్నది ఒక ప్రతిష్టాకరమైనటువంటి రైతు బజారు మన విశాఖ జిల్లాలో విశాఖపట్నంలో తప్పితే మన గ్రామీణ ప్రాంతంలో ఇప్పుడు అనకాపల్లి జిల్లా ఏ రైతు బజార్ లేవు. గతంలో అయితే రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో రైతు బజార్ పెట్టాలనే ఆలోచనతో నా చివరి అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు అది ఖాళీ రూపం దాల్చలేదు. ఇప్పుడు రైతు బజార్కి కావాల్సినటువంటి అమౌంట్ కూడా మంజూరైంది. మాకు కావాల్సినటువంటి బిల్డింగ్స్ కావాల్సిన అన్ని కూడా మౌలిక సదుపాయాలన్నీ కల్పించి త్వరలోనే అక్కడ రైతు బజారు ఏర్పాటు చేయడం, అదేవిధంగా రైతు బజార్తో పాటు మీకు కాయగూరలు, అదేవిధంగా మీకు ఫల ఫలాలు, తర్వాత ఫిష్ మార్కెట్, అన్ని మార్కెట్లు కూడా ఇక్కడ సమృద్ధిగా ఉండి ఒకే చోట అన్నీ ఉండే విధంగా ఊరికి మధ్యలో ఉంది కాబట్టి అభివృద్ధి పరిస్తే ఇక్కడ ఉన్న కార్మికులు కూడా ఉపాధిని పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని మొదటి విడతగా చేయాలనేటువంటి ఆలోచనతో మొదలుపెట్టాం. ఇప్పుడు వచ్చినటువంటి సభ్యులు కూడా ఈ రోజున మన ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నా. ఈ కమిటీ మాకు అంగీకరించి వారు వేసినందుకు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా రైతు పక్షపాతిగా రైతు బాగుండాలి, రైతు ఆదాయం పెంచాలి, రైతు ఆదాయం మరింతగా పెరగాలని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా రైతుకు వచ్చే ఆదాయాన్ని రెండింతలు చేయాలి అంటే గతంలో కంటే పోలిస్తే చాలా తగ్గిపోయింది. నేను మొన్నే కాగితాలు చూస్తే సుమారు ఏడు లక్షల బెల్లం దమ్ములు వచ్చాయని తెలుస్తారు గత ఏడాది. అంతకుముందు నలభై లక్షలు లక్షలు బెల్లం దమ్ములు వచ్చేటువంటి పరిస్థితి నుంచి అట్లా తగ్గిపోయింది. దాన్ని తిరిగి పెంచాల్సిన అవసరం. ఈ మార్కెట్ చాలా ఆయుపట్టుగా గుండెగా, అనకాపల్లి గుండెకాయ లాంటిది. ఎందుకంటే అనకాపల్లి అభివృద్ధి అంతా కూడా ఈ మార్కెట్ వల్లే జరిగినటువంటి అభివృద్ధి అనకాపల్లి అంతా. గతంలో అయితే మహాత్మా గాంధీ గారు స్వతంత్ర ఉద్యమం ముందు మన అనకాపల్లి సందర్శించి అనకాపల్లి పర్యటన చేసినప్పుడు గాంధీ మార్కెట్ అని, అందుకే అప్పుడు గాంధీ మార్కెట్ అని పేరు పెట్టారు. దాని నుంచి వర్తకులంతా వర్తక సంఘాన్ని స్థాపించి అనకాపల్లిలో జరిగే ప్రతి కార్యక్రమం ఈ బెల్లం వ్యాపారం మీద వచ్చినటువంటి టర్నోవర్ మీద వచ్చినటువంటి ఐదు పైసలు తీసుకుని వంద రూపాయలకి దాని మీద ఈ కాలేజీ కానీ, హై స్కూల్ కానీ, హాస్పిటల్ కానీ, బహుశా నాకు తెలిసి కాకినాడ తర్వాత విశాఖ క్వీన్ విక్టోరియా హాస్పిటల్ మధ్యలో ప్రసూత హాస్పిటల్ ఇక్కడ ఒకటే ఉంది. అది కూడా వర్తక సంఘం వాళ్ళు నిర్మించినటువంటి హాస్పిటల్. అదేవిధంగా ఏఎంఎల్ కాలేజ్ కానీ ఎంత ప్రతిష్టతో అనకాపల్లి, ఎందుకంటే గాంధీ గారి పిలుపు మేరకు ప్రభుత్వం మీద ఆధారపడకుండా స్వయం కృషితో స్వతహాగా ఎవరికి వాళ్ళే అభివృద్ధి చెందాలనే నినాదంతో ఆనాడు కోరుకొండ లింగమూర్తి గారు స్థాపించి ఇటువంటి ఉజ్వల భవిష్యత్తుని అనకాపల్లికి తీసుకొచ్చినటువంటి మహనీయుడు. అదే కాలక్రమేణా మనకి అనకాపల్లి యార్డు మన మాజీ మంత్రి దాడి వీరభద్రరావు హయాంలో ఇక్కడ ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్ స్థాపించబడ్డది. ముప్పై సువిశాలమైనటువంటి మార్కెట్ యార్డ్ ఇక్కడ నిర్మించడం జరిగింది. మొన్ననే మార్కెట్కి వచ్చినప్పుడు హలో హలో.
చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వారు ఈ మార్కెట్ కమిటీకి ఏదైతే అనకాపల్లి మార్కెట్ కమిటీ అనేది తరతరాలుగా పూర్వం నుంచి కూడా ఒక మంచి పేరు ఉంది. ఇక్కడ బెల్లం మార్కెట్ కూడా ముందు నుంచి కూడా దేశంలోనే ఒక మంచి పేరుంది. దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసడానికి ఇక్కడ ఉండే నాయకులందరూ కూడా మేమందరం కూడా తోడ్పాటుగా మీకు ఉంటామని చెప్పేసి ఈ రైతుకు ఏ విధంగా మేలు జరగాలి, ఈ మార్కెట్ కమిటీకి ఏ విధంగా ఆదాయం తీసుకురావాలి, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ఇక్కడ నుంచి ఎన్నుకోవడం జరిగింది. మాకు మీకు ఏ సహకారం కావాలన్నా కూడా ఇక్కడ ఉండే వేదిక పైన ఉన్న నాయకులు అందరం కూడా ఉన్నాం, పెద్దలు అందరూ కూడా ఉన్నారు. తప్పకుండా ప్రతి విషయంలో కూడా మీకు తోడ్పాటుగా ఉంటాం. ఈ మార్కెట్ కమిటీని ఏ విధంగా డెవలప్ చేసడానికి కొంతమంది పెద్దలు దాడి వీరభద్రరావు గారు చెప్పినట్లు, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఈ మార్కెట్ కమిటీలో రైతు బజార్లు ఏ విధంగా తీసుకురావాలి, అలాగే అన్ని కూడా మార్కెట్లో రైతు ప్రజలకు అందరూ కూడా అనకాపల్లి ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండడానికి ఏ విధంగా చేస్తే సరిపోతుందో ఆ విధంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ నేను ఒకటే ఒకటి చెప్తున్నా, కూటమి ప్రభుత్వం మననే చూసాం. ఇక్కడ పెద్దలు వీరభద్రరావు గారు, రామకృష్ణ గారు, లీలా గోవింద్ గారు, మన బీజేపీ నుంచి పరమేశ్వర్ గారు ఉన్నారు. వీళ్ళందరూ ఇలా కలిసికట్టి పనిచేస్తే అనకాపల్లిలో ఏదైనా మనం సాధించుకున్నామా లేదా అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం అందరం కలిసి పనిచేస్తే అరవై ఏడు వేలు మెజారిటీ వచ్చింది. ఇక్కడ చాలా పరిశ్రమలు రాబోతున్నాయి. దాంట్లో కూడా ఇప్పుడు చెప్పినట్టు వీరభద్ర గారు ఆ పరిశ్రమలు ఎలాంటి పరిశ్రమలు వస్తున్నాయంటే ఎక్కువ మళ్ళీ మహిళలే అక్కడ ఉద్యోగం చేసే విధంగానే పరిశ్రమలు మన ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు తీసుకొని వస్తున్నారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. మనం రేపు పదమూడవ తారీఖు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో దాదాపు మన పాత విశాఖపట్నం జిల్లా అంటే అనకాపల్లి జిల్లా, మన అనకాపల్లి పార్లమెంటు కూడా ఇంకొక కొత్తగా ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలతో ఒక IT industry రాబోతుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. చాలా వరకు ఏదైనా ఆంధ్రప్రదేశ్లో జరగాలి.